Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఓజీ కోసం సిద్ధమవుతున్న నటి శ్రియారెడ్డి. హుస్సేన్ సాగర్లో ముగిసిన ఖైరతాబాద్ గణేశుడి నిమజ్జనం. హైడ్రాపై ముఖ్యమంత్రి రేవంత్ కీలక వ్యాఖ్యలు. కొత్తగూడెం ఏరియాలో స్వచ్ఛతా స్పెషల్ క్యాంపెయిన్ 4.0 కార్యక్రమాన్ని ప్రారంభించిన కొత్తగూడెం ఏరియా జీఎం. ఘనంగా భగవాన్ శ్రీ విరాట్ విశ్వకర్మ జయంతి. ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా తహసీల్దార్ కార్యాలయంలో జాతీయ జెండాను ఆవిష్కరించిన మండల ఎంఆర్ఓ ఆశాజ్యోతి. ఎస్సీ హాస్టల్ను బాలుర వసతి గృహాన్ని సందర్శించిన సంగారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్. త్రివిక్రమ్పై నటి పూనం కౌర్ ఫిర్యాదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ తెరకెక్కిస్తున్న ఓజీ షూటింగ్ను త్వరలోనే పూర్తి చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. తాజాగా తన పాత్ర కోసం నటి శ్రియారెడ్డి ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన యుద్ధ క్రీడ అయిన కలరీపయట్టు ప్రాక్టీస్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే కొంత పార్ట్ షూటింగ్ పూర్తి కాగా పవన్తో మరో షెడ్యూల్ను చిత్రీకరిస్తున్నట్లు టాక్. హుస్సేన్ సాగర్లో ఖైరతాబాద్ గణేశుడి నిమజ్జనం ముగిసింది. హైదరాబాద్ ఎన్టీఆర్ మార్గ్లోని 4వ నెంబర్ క్రేన్ వద్ద ఈ భారీ గణేశుడిని నిమజ్జనం చేశారు. అంతకుముందు నిర్వాహకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం గణపతి శోభయాత్ర ప్రారంభమైంది. మధ్యాహ్నం సమయానికి ఎన్టీఆర్ మార్గ్ వద్దకు చేరుకుంది. ఈ శోభయాత్రలో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. శోభయాత్ర కోసం పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. గణనాథుల నిమజ్జనం నేపథ్యంలో వేలాది విగ్రహాలు హుస్సేన్ సాగర్ వద్దకు చేరుకుంటున్నాయి. నిమజ్జనం వేడుకను చూసేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. ట్యాంక్ బండ్, ఎన్టీఆర్ మార్గ్, తెలుగుతల్లి ఫ్లైఓవర్, సచివాలయం, ఐమాక్స్ మార్గాలు గణనాథులు మరియు భక్తులతో కిక్కిరిసిపోయాయి.
చెరువులు, కుంటలలో అక్రమంగా నిర్మించిన భవనాలను కూల్చివేసే విషయంలో వెనక్కి తగ్గేదే లేదని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. హైడ్రాపై ఎన్ని విమర్శలు వచ్చినా ముందుకే వెళ్తామని వివరించారు. ప్రతిపక్ష నేతలు చేస్తున్న విమర్శలను ఆయన కొట్టిపారేశారు. హైడ్రా ఏర్పాటు, కూల్చివేతలు వెనుక ఎలాంటి రాజకీయ ఉద్దేశాలు తమకు లేవని తేల్చి చెప్పారు. ఈ మేరకు తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం వేడుకల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు. చెరువుల ఫుల్ ట్యాంక్ లెవెల్, బఫర్ జోన్లలో కట్టిన బిల్డింగ్లు ఎంత పెద్దవారివైనా వదిలిపెట్టబోమని రేవంత్ రెడ్డి మరోమారు స్పష్టం చేశారు. ఈ విషయానికి సంబంధించి హైడ్రా ఇప్పటికే పలువురు అక్రమదారులకు, బడాబాబులకు నోటీసులు ఇచ్చిందని గుర్తు చేశారు. హైడ్రా పనితీరుపై సంతృప్తి వ్యక్తం చేసిన సీఎం అధికారుల పనిలో తమ జోక్యం ఉండదని వివరించారు. కాగా ఎఫ్టీఎల్ పరిధిలోని నిర్మాణాలకు సంబంధించిన యాజమానులకు హైడ్రా నోటీసులు పంపించింది. వెంటనే వాటిని కూల్చేయాలని హెచ్చరించింది. లేదంటే తామే రంగంలోకి దిగి వాటిని కూల్చివేస్తామని అధికారులు స్పష్టం చేశారు. సెక్రటరీ మినిస్ట్రీ ఆఫ్ కోల్ ఆదేశానుసారం సింగరేణి వ్యాప్తంగా స్వచ్ఛతా స్పెషల్ క్యాంపెయిన్ 4.0 కార్యక్రమాన్ని నిర్వహించారు. అందులో భాగంగా ఇవాళ కొత్తగూడెం ఏరియాలోని జీఎం కార్యాలయం వద్ద ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా area general manager M Shalem Raju హాజరయ్యారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ మన సంస్థ C&MD ఎన్ బలరాం దిశానిర్దేశాలతో సింగరేణి వ్యాప్తంగా ఈ నెల సెప్టెంబర్ 16వ తేదీ నుండి సెప్టెంబర్ 30వ తేదీ వరకు ప్రిపరేటరీ స్వచ్ఛతపై వివిధ కార్యక్రమానికి పిలుపునిచ్చారని అన్నారు. అందులో భాగంగా కొత్తగూడెం ఏరియాలోని అన్ని గనులు, డిస్పెన్సరీలలో, డిపార్ట్మెంటుల్లో, ఆఫీసులలో ఈ కార్యక్రమం నిర్వహించుకోమని అన్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం clean lines of sites for space management and beautification of offices అని తెలియజేశారు. అనంతరం అక్టోబర్ మాసం 2వ తేదీ నుండి 31వ తేదీ వరకు ఇంప్లిమెంటేషన్ ఫేజ్గా వివిధ స్వచ్ఛతా కార్యక్రమాలు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తగూడెం ఏరియా జీఎంతో పాటు GM office AITUC field secretary K Soujanya, INTUC field secretary CH Sagar, incharge SO2 GM M Ramesh, GM కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు.
ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో MSN lab కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back.
మూడవ భగవాన్ శ్రీ విరాట్ విశ్వకర్మ జయంతిని రోడ్లు భవనాల శాఖ విశ్రాంతి గృహంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భగవాన్ శ్రీ విరాట్ విశ్వకర్మ చిత్రపటానికి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, అశ్వారావుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే జారె ఆదినారాయణ, ఇల్లందు నియోజకవర్గం ఎమ్మెల్యే కోరం కనకయ్య, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, అదనపు జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ పూలమాలలు వేసి పూజను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీసీ కమ్యూనిటీ సంఘ నాయకులు కాపర్తి వెంకటాచారి, నామోజు గోవిందాచారి తదితరులు పాల్గొన్నారు. ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా తహసీల్దార్ కార్యాలయంలో మండల ఎంఆర్ఓ ఆశాజ్యోతి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఎంఆర్ఓ మాట్లాడుతూ ఎంతమంది త్యాగ ఫలితంగా సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎంఆర్ఓ ఆశాజ్యోతి, డిప్యూటీ ఎంఆర్ఓ కృపానందం, ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.
మునిపల్లి మండలంలోని ఎస్సీ హాస్టల్ను, బాలుర వసతి గృహాన్ని సంగారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ సందర్శించారు. అనంతరం ఆయన విద్యార్థులతో మౌలిక వసతులపై మాట్లాడారు. విద్యార్థుల కొరకు మెరుగైన కొత్తవి 80 పరుపులను జిల్లా అధికారికి చెప్పి కొత్తవి 80 పరుపులను ఎస్సీ బాలుర హాస్టల్కు అందజేసేలా చూశారు. అందుకు గాను అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ జిల్లా అధికారులకు market committee chairman Sudhakar Reddy, hostel principal P Venkatareddy, Sangareddy జిల్లా అడిషనల్ చంద్రశేఖర్ కలెక్టర్కు సంక్షేమ వసతి గృహ విద్యార్థులు కృతజ్ఞతలు తెలిపారు. ప్రముఖ దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్పై నటి పూనం కౌర్ సంచలన ఆరోపణలు చేశారు. అతడి వేధింపులపై గతంలో నేను movie ఆర్టిస్ట్ అసోసియేషన్కు ఫిర్యాదు చేశాను. కానీ సినీ పెద్దలు ఎవరూ పట్టించుకోలేదు. నన్ను రాజకీయంగా ఎన్నో ఇబ్బందులకు గురిచేశారు. ఇప్పుడైనా ఈ విషయంపై త్రివిక్రమ్ను ప్రశ్నించాలి అని ట్వీట్ చేసింది. పూనం ఫిర్యాదు చేసేంతలా త్రివిక్రమ్ ఏం చేశారనేదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.